క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, మార్ మార్కు రాసిన సువార్త నాలుగవ అధ్యాయము నలభై వచనం చూసినట్లయితే, అప్పుడు ఆయన మీరెందుకు భయపడుచున్నారు? మీరు ఇంకను నమ్మిక ఉంచి నమ్మిక లేక ఉన్నారా? ఇంకను మీరు నమ్మకం లేకుండా ఉంటున్నారా అని దేవుడు చెప్తున్నాడు. శిష్యులకి ఒక ఉపమానం చెప్పినప్పుడు వాళ్ళు అవిశ్వాసం కలిగి ఉంటున్నారనమాట. అటువంటి సమయంలో దేవుడు వారికి కనబడి విశ్వాసం కలిగి ఉంటున్నారు, విశ్వాసం లేకుండా మీరు ఉంటున్నారని దేవుడు చెప్తున్నాడు అనమాట. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే, ఈ యొక్క వీడియోని చూస్తున్న చాలా మంది చూసినట్లయితే, దేవుడు యొక్క వాక్యం ద్వారా నాతో మాట్లాడి ఉన్నాడు. ఈ యొక్క అనారోగ్యం కానీ, ఏ యొక్క సమస్య కానీ, ఏ యొక్క పరిచర్య విషయంలో కానీ దేవుడు నీకు వాక్యం ద్వారాను, అదేవిధంగా లేకపోతే ఒక దర్శనం ద్వారాను, ఇతర సేవకుల ద్వారాను, మెసేజ్ ద్వారాను, అదేవిధంగా నీతో మాట్లాడి ఉంటున్నాడు. అట్టి వాటిని నువ్వు గుర్తెరగకుండా అది వాళ్ళు చెప్పి ఉన్నారులే, అది జరుగుతుందో జరగదో తెలియదని అవిశ్వాసం కలిగి ఉంటున్నారనమాట. నువ్వు ఒక పరిచర్యలో నీకు ఒక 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 దర్శనం నీకు దేవుడు ఇచ్చున్నాడంటే అది అది ఖచ్చితంగా అది జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే కొంతమంది ప్రార్థన చేసి ఉంటున్నారనమాట. ఒంగోలులో ఒక మందిరం ఉంటున్నది. ఆ యొక్క మందిరం చూసినట్లయితే కొన్ని సంవత్సరాల క్రితము అక్కడ ఒక బ్రిటిష్ వారు వచ్చి ఆ ప్రార్థన చేసే ఒక స్త్రీ ఉండిందనమాట. అదే స్థలంలోనే ఈ ఇప్పుడు ఆ యొక్క స్థలాన్ని ఒక మందిరము వారు తీసుకొని ఆ యొక్క మందిరంలో ఆ యొక్క స్థలంలో మందిరం కట్టి ఉన్నారు. ఆ యొక్క ఆ బిల్డింగ్ అంతా చూసి వెనక్కి వెనక్కి చూసినట్లయితే, చరిత్రను చూసినట్లయితే అక్కడ ఒక ప్రార్థన కలిగిన ఒక స్త్రీ ఉండిందనమాట. ఆమె చేసిన ప్రార్థన బట్టి ఏమో అక్కడ ఆ యొక్క అటువంటి పెద్ద మందిరము కట్టబడి ఉన్నదన్నమాట. అదేవిధంగా ఆమె ఒకవేళ ఆమె మరణించినప్పటికీ కూడా ఆమె చేసిన ప్రార్థనలు ఎన్నో సంవత్సరాల తర్వాత అయినప్పటికీ కూడా అదే స్థలంలో కొన్ని వేల మంది కూర్చొని ఆ యొక్క స్థలంలో దేవుని ఆరాధించడానికి కృపనిచ్చున్నాడు అనమాట. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే నువ్వు చేస్తున్న అది మీ కుమారులు, నీ యొక్క భర్త మారు మారు మనసు పొందాలని కానీ, లేకపోతే భార్య మారు మనసు పొందాలని, బిడ్డలు రక్షించబడాలని, లేకపోతే బంధుమిత్రులు రక్షణ పొందాలని, అన్నదమ్ములు కానీ రక్షణ పొందాలని నువ్వు చేస్తున్నావు ఏమో ప్రార్థన, అది విడవకుండా నిశ్చయంగా ప్రతిరోజు కూడా నువ్వు చెయ్యి. అది జరిగేంత వరకు నువ్వు చేస్తా ఉండు. దేవుడు ఏదో ఒక రోజున ఆ యొక్క ప్రార్థనకు జవాబు ఇస్తాడని అవిశ్వాసం లేక కాకుండా విశ్వాసం కలిగి నువ్వు ప్రార్థన చెయ్యి. దేవుడు సాధ్యం చేస్తాడని ప్రభు పేరట మనవి చేస్తున్నాను అంటున్నాను.
అదేవిధంగా ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, ఏమిచ్చి మీ రుణం మేము తీర్చుకోలేము నాయన. దేవా, వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడున్నారు దేవా. ఇంకొన మాలో అవిశ్వాసం ఉండకుండా విశ్వాసం కలిగి దేవా మేము మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీరు మమ్మల్ని ఒక సమర్పణ కలిగి ఉంచున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి ఉన్నారు. మాట్లాడిన ప్రతి ఒక్కరితో మీ చిత్తానుసారంగా వాక్యము నెరవేర్చబడాలి తండ్రి. ఎందు నిమిత్తమైతే ప్రార్థన చేస్తున్నారో ప్రతి ఒక్క ప్రార్థన మీ చిత్తానుసారమైన జవాబులు జర పొందుకోవాలి నాయన. అదేవిధంగా దేవా, ఈ యొక్క సమయంలోనైనా మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికారమైన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ యొక్క వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసు క్రీస్తు నామములో గాడ్ బ్లెస్ you. Amen.